So first of all అందరికీ హ్యాపీ ఉగాది. అండ్ పండగ రోజు కూడా ఇక్కడికి వచ్చి ఒక సినిమాని సపోర్ట్ చేస్తున్న మీడియాకి కానీ వచ్చిన జనాలకు కానీ అందరికీ thank you so much. అదే ఉంటుంది స్పెషాలిటీ మన తెలుగు సినిమా దగ్గరికి వచ్చేసరికి. I love you రా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా మౌంటైన్ పర్సన్ ఉండే. నేను సినిమాలలోకి రాకముందు I used to backpack and go vanish for like 30-35 days. ఎవ్వరు ఫ్రెండ్స్ రాకపోతుండే, అందరు హ్యాండ్ ఇస్తే ఒకరోజు ఎయిర్పోర్ట్ వెళ్ళిపోయి అట్లనే మాయమైపోయి, then I got used to it. Ladakh వెళ్ళిన తర్వాత నేపాల్ వెళ్ళిన, అరే గోవాకి ట్రెక్కింగ్కి వెళ్తారా. సో నాకు తెలిసి నాకు మౌంటైన్స్కి ఏదో దగ్గర సంబంధం ఉన్నట్టుంది. సో నేను ఎక్కడైతే కోరికలు కోరుకున్నానో, basically I was manifesting about my career, my life. And apparently ఒక కట్ చేస్తే ఒక 3 years తర్వాత నేను గామి సినిమా అనేది షూటింగ్ చేస్తున్నాను. నేను ఎక్కడెక్కడైతే కూర్చొని నా లైఫ్లో ఇది జరగాలి అనుకున్నానో, లైక్ ఆ వండర్ ఏంటంటే నేను ఏ క్లిఫ్ మీద కూర్చున్నానో ఆ క్లిఫ్ మీద నేను 3 years తర్వాత షూటింగ్ చేస్తుండే నా సినిమా సీన్. సో నాకు తెలిసి ఆ కనెక్షనే అనుకుంటా. ఈరోజు మళ్ళా love mouli సినిమా గురించి అన్న ఫోన్ చేయగానే కూడా like I was rooting for this film since beginning అనమాట. It is so like it defines like same మా గామిలో కూడా ఒకటి ఉంటుంది, there is a internal journey evolvement ఉంటుంది. అట్లాంటి సినిమాలు మనం అంటే చాలా సినిమాలు ఎంజాయ్ చేస్తాం, బయటకు వచ్చిన తర్వాత కథ ఏంటో గుర్తుంటుంది కానీ ఎంజాయ్ చేస్తాం వస్తాం. It's not a bad thing. And కొన్ని సినిమాలు ఉంటాయి వెళ్ళిన తర్వాత మనల్ని హార్న్ చేస్తూ ఉంటాయి. I wish Love Mouli is one of those films. And same నా గామి లెక్కన ఇంటర్నల్ జర్నీ, కాకపోతే గామిలో నేను బట్టలు వేసుకున్నా, నవదీప్ అన్ననేమో.
అంటే ఆ కొండల్లో నీకు చలేసింది, ఇక్కడేమో మాకు తడిసిపోయింది కాబట్టి ఎక్కువ బట్టలు.
సో అండ్ నవదీప్ అన్న గురించి మాట్లాడాలి. నేను అప్పట్లో దిల్సుఖ్నగర్లో ఉంటుండే. మాకు ఎట్లా అంటే ఇప్పుడు ట్యాంక్ బండ్ల బుద్ధుడిని చూసుడు, బంజారాహిల్స్లో మనుషుల్ని చూసుడు, రెండు ఈక్వల్లీ ఎగ్జైటింగ్ ఉంటుంటాయి నాకు. అంటే ఎట్లుంటారు జూబ్లీహిల్స్ ఉండే మనుషులు, సినిమా వాళ్ళు ఎట్లుంటారు అని. అప్పుడప్పుడు వచ్చేటోడిని షూటింగులు చూడనీకే అండ్ జూబ్లీహిల్స్ చూడనీకే. అప్పుడు వస్తే మోస్ట్ హ్యాపెనింగ్ యాక్టర్ ఎవరన్నా ఉంటే నవదీప్ అన్న ఉంటుండే. చాలాసార్లు I used to be there, రాండేవులు కానీ పలానా పలానా రెస్టారెంట్స్లో అక్కడిక్కడ చూస్తే కూడా అరే బతికితే ఆయన లెక్క బతకాలరా అనిపించింది ఆ టైంలో. అండ్ అన్న గురించి మీకు చెప్పాలంటే అందరు యాక్టర్లకి ఒకరికొకరు పడకపోవచ్చు కానీ అందరు యాక్టర్లకి ఇష్టమైన ఒక మనిషి ఉంటాడు, ఆయన Navdeep. So he is a really a lovely person, lovely human being. Thank you for calling me అన్న. And this film should really become 2.0 for you. And I'm really rooting for this film. And everything, every bit of like trailer looks very fresh and very honest. Like ఆనెస్ట్గా చేస్తే అది తెలియకుండానే మనం ఎంగేజ్ అయ్యి చూస్తుంటాము. And I can see so much of honesty in director and actors, like whoever work for the film. Definitely this film should do well. All the best and good luck for the release. And లాస్ట్లో నా డైలాగ్ చెప్పా, మీరు గెస్ చేయరు ఇది రైమింగ్. సినిమా మొత్తం రంగులు రంగులు, ట్రైలర్లో నవదీప్ అన్న మొత్తం
చిందులు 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 చిందులు.
చిందులు రా, చిందుల్ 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 చిందుల్.
ఏయ్.
Oh my God.
happy Ugadi అందరికీ. ఇట్లనే సంవత్సరం అంతా నవ్వుకుంటుందాం.